మెగా రెడ్డి గారి నాయకత్వం, మెగా రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం. ఎస్సీ వర్గీకరణ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఏమన్నా శ్లోకం తీయాలా? శ్లోకం. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం డాక్టర్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
అరే విక్కీ, మళ్ళీ ఇద్దరికి రాదు ప్లీజ్. ఏ Krishnababu, BC down, BC down, BC SC. అలా మైనర్ సగం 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 సగం. అక్కడ సైడ్ అయిపోయి, సైడ్ అయిపోయి, పోస్టర్లకి ఇంటికి వెళ్ళిపోయి. Down BC.
పిసిసి పిలుపు మేరకు ఈరోజు మేము వనపర్తి పట్టణంలో బీసీ 40 రిజర్వేషన్ ప్రకారంగా మరియు ఎస్సీ వర్గీకరణ చేసినందుకు ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి, మా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి గారికి, పార్టీ అధ్యక్షుడికి అందరికీ మేము ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క వనపర్తి పట్టణంలో మేము ఇక పాలాభిషేకం జరుపుకుంటున్నాము. ఈ విధంగా మేము ముందరికి వెళ్తా ఉన్నాము. ఇప్పుడు మనకు ఎస్సీ నాయకుడైన శరవంద గారు మాట్లాడతారు.
తెలంగాణ రాష్ట్రంలో గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఒక తెలంగాణ మాత్రమే కాదు, యావత్ భారతదేశం కూడా గర్వించదగ్గటువంటి విషయం. ఎన్నో ఏళ్లుగా నానుతున్నటువంటి 30 సంవత్సరాలుగా సుదీర్ఘమైన పోరాటం ఎంఆర్పిఎస్ ఎస్సీ వర్గీకరణ అనేది సుదీర్ఘ పోరాటం. 30 ఏళ్ల చరిత్ర, ఏ ఉద్యమానికి 30 ఏళ్ల చరిత్ర లేదు. అటువంటి చరిత్ర నడిపిన దానికి ముగింపు పలికినటువంటి నాయకుడు, డైనామిక్ లీడర్ మన సీఎం రేవంత్ రెడ్డి గారు. నిజంగా ఆయన హ్యాట్సాప్. మా జాతి మొత్తం కూడా ఆయనకు సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నాం. ఎందుకంటే మాటలు చెప్పే వాళ్ళని చూసినాం, మాటలు హామీలు ఇచ్చే వాళ్ళని చూసినాం, ఎన్నో చెప్పినాం, చూసినాం. కానీ అందరూ ఎంతవరకు చెప్పే వరకు చెప్పారు. కానీ ఇది నిజంగా సాకారం కావడం ఎన్నో ఏళ్ల నాటి కళ. ఇవాళ ఆయన అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో నిజంగా ఒక మాట కూడా ఇచ్చాడు, మాకు 9% రిజర్వేషన్ కాదు, మాకు 11 కావాలంటే కూడా ఆయన స్పష్టంగా ఒకటే చెప్పిండు, జనాభా దామాషా ప్రకారం 2026లో కంపల్సరీగా మళ్ళీ కులగణన చేపట్టి మీరు అనుకున్నది తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అటువంటి గొప్ప నాయకుడు మన తెలంగాణకు సీఎం కావడం మన అందరి అదృష్టం. అదేవిధంగా ఇవాళ భారతదేశం మొత్తం కూడా మన వైపు, తెలంగాణ రాష్ట్రం వైపు చూస్తుంది. ఈ వర్గీకరణ అంశం ఇది ఒక్క రాష్ట్రానికే సంబంధించింది కాదు, దేశం మొత్తం మీద కూడా వర్గీకరణ జరగాలనేది.